జై బసవ, జై బసవ వీరభద్ర స్వామికి, బొంతపల్లి వీరభద్ర స్వామికి, ఉమామహేశ్వర దేవస్థానం స్వామికి జై బసవ.
జై జై బసవ, జై జై బసవ,
వీరశైవుల ఐక్యత, హిందువుల ఐక్యత, జై గోమాత, జై జై గోమాత.
జై జై గోమాత,
శ్రీ ఉమామహేశ్వర దేవాలయం నుండి బొంతపల్లి దేవస్థానము వరకు వీరశైవ లింగాయత సమాజము మరియు ఉమామహేశ్వర దేవాలయము అలాగే పాదయాత్ర కమిటీ ద్వారా పదహారు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకొని పదిహేడవ సంవత్సరము మీ అందరి సహకారంతో ఈ యాత్ర ప్రారంభమవుతుంది. కాబట్టి భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఆ యొక్క వీరభద్రుని ఆశీస్సులు పొందగలరు. చిన్న గమనిక, వాతావరణ శాఖ వారు వర్షం ఉందని చెప్పి చెప్పారు కాబట్టి దయచేసి వాళ్ళు వారి యొక్క సౌకర్యార్థమై గొడుగులు కానీ లేక రెయిన్ కోట్ కానీ తీసుకోగలరు. మరియు సాయంత్రం ఐదు గంటలకు సమాజం ద్వారా ప్రత్యేక దర్శనము కావించబడుతుంది. తరువాత వీరభద్రునికి అభిషేకించిన రుద్రాక్షలు కూడా ప్రతి ఒక్క భక్తునికి ఇవ్వబడతాయి. కాబట్టి ఆ యొక్క రుద్రాక్షను మీరు ఇంటికి తెచ్చుకొని మీరు ధరించి ఆ వీరభద్రుని యొక్క ఆశీస్సులు పొందగలరు.
వీరశైవ లింగాయతుల ఆధ్వర్యంలో జరుగుతున్న విశ్వశాంతి పాదయాత్ర అనే ఈ యొక్క కార్యక్రమం గత పదహారు సంవత్సరాల నుండి చేస్తున్నాం కాబట్టి అందుకు చిన్నలు పెద్దలు అందరూ సహకరి సహకరించుకుంటూ మరి ఈరోజు పదిహేడవ పాదయాత్ర రేపు జరగబోయే ఇరవై ఐదు ఆగస్టు ఆదివారం రోజున జరగబోయే ఇట్టి పాదయాత్ర కార్యక్రమానికి విశ్వంలో జరిగే అల్లకల్లోలాలను తగ్గించాలని, అల్లకల్లోలం నుంచి విశ్వం కాపాడాలని మరి బొంతపల్లి వీరభద్రుణ్ణి వేడుకుంటూ అందరూ పటాన్‌చెరు నుంచి బొంతపల్లి వరకు పాదయాత్ర చేస్తూ వచ్చేవారికి అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ అందరికీ హిందూ బంధువులు హిందూ బంధువులకు అందరూ కూడా ప్రత్యేకంగా హిందూ బంధువులు కూడా అందరూ హాజరై ఇట్టి ప్రోగ్రాన్ని ప్రోగ్రామ్ని దిగ్విజయపరచగలరని నా యొక్క ప్రార్థన.
హిందూ బంధువులు హిందూ బంధు.
జై బసవ,
జై జై బసవ.
జై బసవ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.